India's number one varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభించండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తుంటాం, కొన్ని మాటలు అనేస్తాం, తర్వాత బాధ అనిపిస్తుంది. ఒక్కొక్క సందర్భంలో బాధ అనిపిస్తుంది, ఒక్కొక్కసారి కరెక్టే అనిపిస్తుంది. కానీ ఇలా ఎదుటివారిని బాధ పెట్టినా తెలియక చేసిన తప్పుల వల్ల కానీ మనకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే దానికి ఏదన్నా అంటే పశ్చాత్తాప పడతాం, ఉట్టి పడితే సరిపోదు కదా, దానికి ఏదైనా రెమెడీ ఉండాలి కదా రమగారు.
అంటే మనకు తెలియకుండానే మనం దైవాపరాధాలు చేస్తాం, మానవాపరాధాలు చేస్తాం, ప్రకృతి కూడా చాలా అపకారం చేస్తాం జయ. మనం మన పనులు
కరెక్ట్ రమగారు, మూడు వ్యాలిడ్ పాయింట్స్.
మన పనులన్నీ మనం ఏం చేయాలన్నా దంచాలి, దులపాలి, కడగాలి, ఊడ్చేసేయాలి, ఎన్ని పనులున్నాయి. వీటన్నిట్లలో కొన్ని లక్షల క్రియ జీవరాశులకి మనం ఇబ్బంది పెడతాం. బియ్యం ఏరుతాం, అందులో ఉన్న పురుగుని ఏం చేస్తాం, అమ్మ ఇంకో చెట్టు మీద పెట్టి నువ్వు అక్కడ బతుకుపో అని చెప్తామా? పడేయం. అలా చేయము మనం. నీళ్ళలో పడేసి దాన్ని డ్రైన్లోకి తోసేస్తాం, అంతే.
అవును, శాశ్వతంగా పంపించేస్తాం,
అట్లా ఎన్ని చేస్తాం. ఒక కాక్రోచ్ ఎదురుపడింది, చీచి అని దాన్ని తోలేము, దాన్ని ఆరదీస్తాం మనం, బల్లుల్ని, కాక్రోచుల్ని కదా.
తొక్కి అంతే, దేన్ని
ఒక్కోసారి ఏదో రోడ్డు మీద వెళ్తామా, మన హైవేస్ మీద కుక్కలు చచ్చిపోయి కనపడతాయి, ముఖా చెక్క అయిపోయి, కృష్ణ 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 అనుకుంటాను నేను ఏదన్నా చూడంగానే. ఎంతసేపటికి పోదు అది లోపల నుంచి. పాపం పిచ్చిమొహం అది ఏం చేసింది? ఎవరినైనా ఒకటి తొక్కడం కాదు, ఎంతమంది తొక్కుతారో దాని చా దాని జీ దాని శరీరాన్ని.
అవును.
అసలు ఇట్లా ఎన్ని జరిగిపోతూ ఉంటాయో మన దైనందిన జీవితంలో. మనం ఏదో మాట్లాడితే ఎవరికో తగులుతూ ఉంటుంది ఆ దెబ్బ, ఆ నొప్పి. మామూలుగానే మన ఇంట్లో వాళ్ళని హర్ట్ చేస్తాం, ఆఫీస్లో వాళ్ళని హర్ట్ చేస్తాం, రోడ్డు మీద ఒట్టి పుణ్యానికి మనం రాంగ్గా వెళ్తూ ఎదురుగుండా వచ్చిన వాడిని తిడతాం, ఉద్రేకాన్ని నడుచుకోలేక. ఆఫీసులో తిట్టలేని ఇంటికెళ్ళి పెళ్ళాన్ని చెంపకాయలు కొట్టేవాళ్ళు బోళ్ళంతమంది ఉంటారు, పిల్లల్ని కొట్టేస్తారు. తల్లులేమో ఎవరో తన్నేదో అంటే పిల్లల మీద చూపిస్తారు. అన్నీ పచ్చిపాపాలేనమ్మా ఇవి, అన్నీ పచ్చిపాపాలే. ఒక్కటి కూడా ఇందులో సరైంది జస్టిఫై చేయబడేది ఒకటి కూడా లేదు. ఇవన్నీ దైనందిన జీవితంలో జరిగేవే జయ. ఇప్పుడు ఎంతసేపు మనం అది చేసాం ఇది చేసాం, మన వల్ల ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని నువ్వు దాని చింతలో ఉన్నావు అనుకో, సుఖం లేదు నీ జీవితానికి, ఇంకా సుఖం లేదు, సంతోషం లేదు, సాటిస్ఫాక్షన్ లేదు, డిప్రెషన్స్ వస్తాయి, జబ్బు చేస్తుంది.
అస్సలు అవునండి,
నీతో పాటు నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కుంగి కునారిల్లిపోతారు. ఇలా ఎవరైనా ఉండి మనేదగా ఉన్నారనుకో, పక్క వాళ్ళు కూడా వాళ్ళని కలుపుకోరు జయ. యాక్టివ్గా లేకుండా అదో రకంగా ఆలోచిస్తూ నేను ఏమైనా బాధ పెట్టానా అని సారీలు చెప్తూ ఉండే వాళ్ళని చూస్తే పిచ్చివాళ్ళు అనుకుంటారు కదా.
అవును అవును అవును.
ర్యాండమ్గా ఏం చేయొచ్చు చూద్దాం.
నీ వల్ల ఎవరైనా హర్ట్ అయ్యారు, నిర్ద్వంద్వంగా సారీ చెప్పేయి, తీరిపోయింది.
అంతే.
వాళ్ళు క్షమించినా క్షమించపోయినా నీ తప్పలేదు, నువ్వు మాత్రం చేసావు. పశ్చాత్ పశ్చాత్తాపడ్డాం ఒకటి, పశ్చాత్తాప అయ్యో ఇంత పని చేశానే నా వల్ల ఇలా అయిందే అనుకో, దేవుడికో దండం పెట్టుకో, నువ్వు ఏదైనా ప్రార్థన చేసుకుంటావు చేసుకో, ఓ ప్రభువా నన్ను క్షమించు అని చెప్పుకోవటమే.
మనస్ఫూర్తిగా. హ్మ్.
దేవుడి దగ్గర దండం పెట్టుకుని, స్వామి నా వల్ల ఈ అపరాధం జరిగింది, వాళ్ళు ఇంకోసారి నా వల్ల ఈ తప్పులు జరగకుండా చూడు, వాళ్ళకి నా వల్ల కలిగిన బాధ తీర్చు, నేను నా ఒక్కదాని మీదే కాదు నా వల్ల బాధపడిన వాళ్ళు కూడా వాళ్ళ స్వాంతన సాంత్వన చెందాలి ఏదో రకంగా అని దండం పెట్టుకో.
హ్మ్.
కుదిరింది, వాళ్ళు ఎదురుపడ్డారు, సారీ చెప్పి. ఇవి మానవ అపరాధాలు వింతే. ఇందులో మనం కావాలని చేసేవి కొన్ని ఉంటాయి. మనమే అత్తగారిని తిట్టి, ఆడపడుచుని తిట్టి, వీళ్ళు చేశారేమోనని వాళ్ళని తిట్టి, ఏదైనా వస్తువు పోతే పని మనిషి తీసేసిందేమోని దాన్ని తిట్టేసి, మన పిల్లలే తీసుంటారు అవి, మన వాళ్ళని తిడతాం.
హ్మ్.
ఇవన్నీ చేసేస్తామా? వీటిల్లో సారీలు ఎక్స్క్యూజ్లు ఉండవు.
హ్మ్.
ఆహా, కనీసం కుటుంబాన్ని చెడగొట్టుకోకుండా ఉండండి. ఇంకా చేస్తాం, రోడ్డు మీద ఎవరినో కొట్టేసి కామ్గా వెళ్ళిపోతాం, అది కూడా చేస్తాం కదా, చాలామంది చేస్తారు అట్లా.
హ్మ్. అవునండి.
వీటికి సారీలు గీరీలు ఏముంటాయి జయ? అవతల వాళ్ళు చచ్చారో బతికారో నువ్వు చూడరావు, చూడవు కదా, ఎవరు చూడరు, ఎవరి వల్ల ఏమీ అవ్వదు.
హ్మ్.
దీనికి మనం వచ్చే జన్మలో సమాధానం చెప్పుకోవలసే వస్తుంది కర్మ సిద్ధాంతం ప్రకారం. కాకపోతే ఒక మన పుణ్య బలాన్ని గనక మనం పెంచుకోగలిగితే అంత ఎక్కువ కర్మ దుర్విపాకంగా ఇది పరిణమించకపోవచ్చు అని అనిపిస్తుంది. దీనికి ఏం చేయాలి? ఎవరైనా అవసరమైన వాళ్ళకి భోజనం పెట్టాం. మేము భోజనాలు పెడతామండి, మేము భోజనాలు పెడతామని చాలామంది చెప్తారు జయ. వీళ్ళు భోజనం పెట్టడం ఏంటో తెలుసా? వాళ్ళ ఇంట్లో భజన పెట్టుకుని భోజనం పెట్టుకుంటారు. దీన్ని మీరు నారాయణ సేవగా భావించకూడదు.
హ్మ్.
మన ఇంట్లో భోజనం పెడితే మనం భజన చేసాం, భోజనం పెట్టాం. నీడీకి పీపుల్కి పెట్టాలమ్మా భోజనం.
ఓకే.
ఆకొన్న వాడికి పట్టెడన్నం పెడితే వచ్చే ఫలితము మీ ఇంట్లో నువ్వు పది విందులు చేసినా సరే నీకు రాదు.
ఓహ్!
ఆకలిగా ఉన్న వాడికి, అవసరంలో ఉన్న వాడికి పెట్టండి.
ఓకే.
మన ఇంట్లోనే వారం వారం భజన చేసి ప్రసాదం పెట్టడం, వారం నెల నెల పూజ చేసుకుని ఏదో పెట్టడం, భోజనాలు పెట్టడం, ఇది మంచిదే, ఇది చెడంటల్లా నేను.
కానీ
కానీ ఆ పాపాన్ని ఇది పోగొడుతుందని భావించద్దు. మన వాళ్ళకే మనలాగా కడుపు నిండని బేరానికి మళ్ళీ అన్నం కడుపు నింపుతాం మనం. నీడీ పీపుల్కి అన్నం పెట్టండి.
ఓకే.
మనకి దీని పేరేంటి, మన కార్తీక పురాణం, మాఘ పురాణం, వైశాఖ పురాణం వాట్లలో అట్లా చెప్తారు జయ. ఆకలిగా ఉన్నవాడికి, అతిథికి అభ్యాగతికి. ఎవరో మన ఇంటికి వచ్చారు, భోంచేసి వెళ్ళండి. వాకిట్లోకి ఎవరో వచ్చారు, ఓ గుప్పెడు బియ్యం పెట్టి పంపించు, రూపాయి ఇవ్వు, ఓ బట్ట ఇవ్వు. చలికాలం దుప్పట్లు పంచిపెట్టండి. మీ ఇంట్లో ఉన్న పాతవైనా సరే చిరుగు చిరుగు బయట పారేసేవి శల్యావస్థకు వచ్చినవి కాకుండా కొన్ని వస్తాయి కదా శిథిలావస్థకి, ముట్టుకుంటే చిరిపేలాగా, అలాంటివి ఇవ్వకండి, అది పాపం.
ఆ!
శుభ్రమైంది వాడుకోగలిగిన దుప్పట్లు లాంటివి ఇవ్వటం. ఎండాకాలం ఎవరికైనా చెప్పులు కొనిపెట్టడం, ఓ గొడుగు కొనిపెట్టడం, స్వెట్టర్లు లాంటివి దానం చేయటం, చలికాలంలో వస్త్రదానం చేయటం, వానాకాలం ఎవరైనా వాకిట్లో మన వాకిట్లో నుంచి చాలామంది ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళండి వెళ్ళండి అని పంపించేస్తారు, అలాంటివి చెయ్యొద్దు.
హ్మ్.
దీంతో పాటు మొక్కలు పెట్టడం జయ, మొక్కలు పెట్టటము, చిన్నపిల్లలకి చదువులకి ఏదైనా అవకాశం ఉంటే అవసరం ఉంటే వాళ్ళకి సహాయం చేయటం, అనాథ బా వివాహాలు చేయించటం, ఎవరో పేదవాళ్ళు లేదా వీళ్ళు అబండన్ కిడ్స్ ఉంటారు కదా, అనాథ శరణాలయాలు ఉంటారు, పెళ్ళిళ్ళకి ఖర్చులకి డబ్బులు ఇవ్వటం, చదువుకి డబ్బు ఇవ్వటం, వీటి వల్ల మనం తెలియక చేసిన చాలా పాపాల నుంచి కర్మ కొంచెం తగ్గుతుంది, పోగొట్టుకోము మనం, డిఫరెన్స్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నీ మంచి పనులే చూడు. వీటి వల్ల ఏమవుతుంది, మీకు ఒక మనశ్శాంతి వస్తుంది, ఒక సొలేస్ ఎక్కడో చోట లభిస్తుంది. మనం వీళ్ళకి సాయం చేసాం, ఎవరితో పెళ్లి చేసాం, తర్వాత పదేళ్ళకో ఎనిమిదేళ్ళకో ఆ పిల్ల కనపడింది, పిల్ల పాపలతో కనపడితే ఎంత బాగుంటుంది మనసుకి.
హ్మ్.
ఓ పిల్లని చదివించాం, అది రేపు ఏ ఇంజనీరింగో ఏ అమెరికావో వెళ్తుంది, ఎంత సంతోషంగా ఉంటుంది మనకి.
అవును.
వాళ్ళు మన పేరు చెప్పుకుంటారు,
హ్మ్.
ఒక కొంతమంది మన పేరు కూడా చెప్పుకోరు, ఎవరో సహాయం చేశారంటే అని. అది మనమే అయితే మనకి మంచిది. అవన్నీ ప్లస్లు అవుతాయి, పాజిటివ్ ప్లస్లు, కరెక్ట్ అనిపించుకోండి.
ఓకే.
అలాంటివి చేయాలమ్మా. సాధ్యమైనంత ఇతరులతో పోరాడకుండా ఉండండి. మన కర్మానుభవం ఏమిటో మనం మోసుకుంటూ రావాల్సి వస్తుంది. ఏవో తగాదాలు వస్తాయి, తెగేదాకా లాగద్దు. ఫ్యామిలీస్లోనూ వస్తాయి.
హ్మ్.
మనుషుల్ని మనతో ఉంచుకుంటేనే రేపు మనతో మనుషులు ఉంటారు. అసలు కలియుగంలో చెప్తారు జయ, మూడు మనం ఏదైనా ఒక వెధవ పని చేస్తే ఒక పని మంచి కానీ చెడు కానీ అవశ్యం అనుభోక్తవ్యం శుభాశుభ కర్మ, ఇలాంటి శ్లోకం ఒకటి ఉంది. అవశ్యము అనుభవించాల్సిందే, మనం శుభం చేసినా అశుభం చేసినా.
హ్మ్. ఓకే.
అదేమిటి, మూడు రోజుల్లో కానీ, మూడు వారాల్లో కానీ, మూడు నెలల్లో కానీ, మూడేళ్లలో కానీ, గుర్తొచ్చిందా శ్లోకం నీకు?
హ్మ్. గుర్తొచ్చిందండి.
తప్పకుండా శుభాశుభ కర్మల ఫలితాన్ని కలికాలంలో అనుభవించి తీరుతాం మనము.
అనుభవించి.
అతని ఆడపడుచుని తిట్టిపోస్తే రేపొద్దున నిన్ను తిట్టేందుకు కోడళ్ళు వస్తారు.
అంతే.
నీ ఫ్యామిలీని అత్త వాళ్ళతో భర్త భర్తని వాళ్ళ అమ్మా నాన్నని కలవనివ్వకపోతే రేపొద్దున నీ కూడా అదే జరుగుతుంది. ఇవన్నీ వస్తాయి కదా. మనం వాడిని ఏమన్నా జడగొట్టి పైకి వచ్చాం, నిన్ను జడగొట్టేవాడు నీ ఇంట్లోనే పుడతాడు.
ఇంకొకటి వస్తారు.
యా బయట నుంచి కాదు, మన ఇంట్లోనే వస్తాయి అవి ముసలాలు. ముసలం మన ఇంట్లోనే పుడుతుంది. ఇవి చేయకుండా ఉంటే కొంత మనం మనం చేసిన పొరపాట్ల నుంచి బయటపడగలుగుతాం. ప్రతి వాళ్ళు మనని మనం తరిచి చూసుకుని ఇది మనం పొరపాటు చేసామా, దీన్ని సరి చేసుకోవాలా అని ఆలోచించి ఏదో ఒక సరైన పని చేయండి. పైగా జయ, నేను ఒక మాట చెప్తాను ఇక్కడ, ఏదైనా సరే మనం చేసింది తప్పు అనేది ప్రతి వాడికి లోపల తెలుస్తుంది జయ.
అవును రమ్మగారు.
ఇది కరెక్ట్ కాదని తెలుసు, కానీ ఉద్రేకాన్ని తట్టుకోలేక
కానీ దాన్ని అణిచేస్తాం రమ్మగారు. మనకు చెప్పేదాన్ని.
ఆ వాయ్ ఆ ఇన్నర్ వాయిస్ని అణిచేసి ఈ బయట ఉన్న వాటి గురించి ఆలోచిస్తాం.
ఆ! అవును.
మీ ఇన్నర్ వాయిస్ని వినండి, అది మంచిదైతే సుమి, <laughs> మంచిదైతే దాన్ని వినండి, దాన్ని ఫాలో అవ్వండి.
అదే కదా. తప్పకుండా రమగారు, చాలా మంచి విషయం చెప్పారండి. నమస్తే.
నమస్తే జయ.